హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రైతులకి మరొక గుడ్న్యూస్ చెప్పిందండి మోదీ సర్కార్. ఇక్కడి నుంచి డబ్బులే డబ్బులు అంట. మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక గొప్ప సువర్ణ అవకాశం అవకాశాన్ని మరొకసారి ఇవ్వబోతోంది మనకి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి అనమాట. రైతుల రైతుల యొక్క సమస్యల్ని అలాగే ఎవరికైతే పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడత డబ్బులు పడలేదో వారికి, ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సన్నాహాలు విధి విధానాలు ఖరారు చేస్తున్నారు కదండి. మరి ఆ ఏ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లలోకి రావాలంటే కనుక మీరు చేయవలసిన కొన్ని కొన్ని పనులను అయితే మరి గవర్నమెంట్ వారు సులభతరం చేయబోతున్నారన్నమాట. ఆ విషయాలు ఏంటో మరి వీడియోలో తెలుసుకుందామండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఆ పథకం కింద రైతులకు సహాయం పొంది డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి, డిజిటల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త ఫీచర్ని ప్రారంభించిందనమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు సహాయం డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి, డిజిటల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త ఫీచర్ని ప్రారంభించిందండి. పూర్తి వివరాలు ఏంటో ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. దీంతోపాటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు సహాయం డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి మరియు డిజిటల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముఖ ప్రామాణిక లక్ష్యాన్ని ప్రారంభించడం జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కానీ ఎలాంటి గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు కానీ మీకు రావాలంటే కనుక మీరు తప్పకుండా మీ యొక్క అకౌంట్ని వెరిఫై చేయించుకోవాలన్నమాట. అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ని వెరిఫై చేయించుకోవాలంటే ఆధార్ కార్డ్ వెరిఫై ఎలా అవుతుంది అంటే కనుక ఈకేవైసీ ప్రక్రియ ద్వారా అవుతుంది. మరి మనకి ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది ఫోన్కి వచ్చే ఓటీపీ ద్వారా లేకపోతే మీ చేతి వేలిముద్రల ద్వారా అయితే ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. ఈ ఈకేవైసీ ప్రక్రియ కొన్ని కొన్నిసార్లు చాలా ఇబ్బంది పడుతున్నారంటే చాలామందికి పూర్తి అవ్వక, ఎందుకంటే చేతి వేలిముద్రలు సరిగా పడకపోవడం, దీంతోపాటుగా ఒక్కొక్కసారి ఫోన్ నెంబర్కి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఓటీపీ అనేది రాకపోవటం వల్ల రైతన్నులందరూ చాలామంది చాలా వరకు కూడా చాలా ఇబ్బంది పడ్డారండి. దీనివల్ల వారికి రావాల్సిన పంటల యొక్క పెట్టుబడి సాయాన్ని కూడా వారు పొందలేకపోయారు. చాలామందికి కూడా పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లలోకి రాలేదు. వారందరికీ కూడా టెన్షన్ పట్టుకుంది. ఏంటంటే ఇప్పుడు మరి మనకి పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు రాలేదు కదా, అలాగే మరి మనకి అన్నదాత డబ్బులు కూడా పడవేమో అని చెప్పి రైతన్నులు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి చాలా టెన్షన్ పడుతున్నారు. దీంతోపాటు మరి ఈకేవైసీ చేయించుకోవాలంటే కంపల్సరీ వేలిముద్రలు కావాలి. లేకపోతే ఫోన్కి వేలిముద్రలు ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక మనకి ఫోన్కి ఓటీపీ అనేది వస్తుందన్నమాట. చాలామందికి ఈ చేతికి ఉన్న వేలిముద్రలు పడట పడట పడక ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయలేకపోతున్నారండి. దీని అనేది కూడా దృష్టిలో పెట్టుకుని మరి మనకి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చిందనమాట. దీని ద్వారా మీరు ఈకేవైసీ ప్రక్రియ అనేది చాలా సులభంగా పూర్తి చేయవచ్చండి. ఇప్పుడు ఈసారి ఈ విధంగా కనుక మీరు ఈకేవైసీ కొత్త విధానంలో చేసుకున్నట్టయితే కనుక బయోమెట్రిక్ అవసరం ఉండదు కానీ, అలాగే ఓటీపీ కూడా అవసరం లేదు. ఓటీపీ సౌకర్యాలు లేని గ్రామీణ ప్రాంతాల్లో నివసించే రైతులకు కూడా ఇది చాలా సౌకర్యంగా ఉంటుంది. అంటే కొంతమంది రైతులు మారుమూల గ్రామంలో నివసిస్తూ ఉంటారు. వారికి ఫోన్కి ఓటీపీ అనేది తొందరగా రావడం జరగదు. ఎందుకంటే సిగ్నల్స్ అవి సరిగా లేకపోతే కనుక ఫోన్కి ఓటీపీ అనేది రావడం చాలా లేట్ అవుతుంది. దీనివల్ల ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయని రైతులు కూడా చాలామంది ఉన్నారండి. వీరందరినీ దృష్టిలో పెట్టుకుని మరి గవర్నమెంట్ అనేది ఇప్పుడు మనకు ఒక కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇటీవల బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు. ఈ పద ఈ సభలో పిఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడత డబ్బులను అయితే రిలీజ్ చేశారు. దీని కింద ప్రత్యక్ష ప్రయోజన బదిలీ అంటే డీబీటీ ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఇరవై రెండు వేల కోట్లకు పైగా డబ్బులు అయితే చేరాయన్నమాట. ఈ పథకం ద్వారా రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల మంది మహిళా రైతులు ప్రత్యక్ష ప్రయోజనం కూడా పొందడం అయితే జరిగిందండి. అయితే ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అంటే ఏంటి? ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అనేది ఒక ఆధునిక డిజిటల్ పరిష్కారంగా చెప్పవచ్చు. ఇది PM కిసాన్ మొబైల్ యాప్ ద్వారా రైతులు యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఫీచర్ సహాయంతో రైతులు ఎటువంటి డివైస్ అవసరం లేకుండా కేవలం తమ స్మార్ట్ ఫోన్లను ఉపయోగించి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ యంత్రాలు లేదా ఓటీపీ ఆధారిత ధృవీకరణ సౌకర్యాలు లేని రైతులకు ఇది ఎక్కువగా ప్రయోజనం అనేది చేకూరుతుందన్నమాట. ఫేస్ అథెంటిక్ ఫీచర్ బెనిఫిట్స్ అంటే ఈకేవైసీ ఈజీ చేస్తుంది ఈ ప్రక్రియ. ఇప్పుడు రైతులు ఓటీపీ వేలిముద్రలు లేకుండా వారి ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈ యొక్క ఈకేవైసీ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. సమయము అలాగే డబ్బు కూడా ఆదా అవుతుందండి. రైతులు ఇకపై బ్యాంకులు లేదా కామన్ సర్వీసెస్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇది వారి సమయము, డబ్బు రెండింటిని కూడా ఆదా చేస్తుంది. వంద మంది రైతులకు సహాయం చేసే సౌకర్యం ఒక రైతు వంద మంది ఇక రైతులకు ఈకేవైసీ చేయడానికి సహాయం చేయగలరన్నమాట. రైతులు మీకు మీరే ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక మీదట వేలిముద్రలు కానీ ఓటీపీ కానీ అవసరం లేదండి. కేవలం స్మార్ట్ ఫోన్ ద్వారా మీ ముఖాన్ని స్కాన్ చేసి ఫోటో తీయడం వల్ల మీకు ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. రాష్ట్ర ప్రభుత్వాల ప్రమేయం భారత ప్రభుత్వ రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఈకేవైసీ నిర్వహించడానికి అనుమతించింది. దీని ద్వారా ప్రతి అధికారి ఐదు వందల మంది రైతులకు ఈకేవైసీ నిర్వహించగలన్నమాట. డిజిటల్ ఇండియా వైపు ఒక అడుగు. ఈ సౌకర్యం డిజిటల్ ఇండియా కలను బలోపేతం చేస్తుందని చెప్పుకోవచ్చండి. రైతులు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందడంలో ఇది చాలా సహాయపడుతుందన్నమాట. డిజిటల్ పరిష్కారంలో రైతులకు సాధికారత. PM కిసాన్ పథకాన్ని మరింత ప్రభావవంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏఐ చాట్ బాట్ను కూడా ప్రారంభించడం జరిగిందండి. ఇది రైతులకు వచ్చే సందేహాలకు, ప్రశ్నలకు తక్షణ సమాధానాలను అందించగలదు. ఈ చాట్ను ఎక్స్ నెక్స్ట్ స్టెప్ ఫౌండేషన్ సహకారంతో అభివృద్ధి చేశారు. ఇది వివిధ భారతీయ భాషల్లో మద్దతు అందించడానికి వీలు కల్పిస్తూ ఉంటుందన్నమాట.
కాబట్టి ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోలేదో వారి వారి యొక్క ముఖాన్ని స్కాన్ చేయడం వల్ల, ఫోటో తీసుకోవటం వల్ల ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అదనంగా ప్రభుత్వం కామన్ సర్వీసెస్ సెంటర్ పోస్టల్ శాఖ ద్వారా కూడా రైతు రైతులకు ఈ యొక్క డిజిటల్ సహాయం కూడా అందించిందనమాట. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా రైతులు తమ మొబైల్ నెంబర్లను ఆధార్తో లింక్ చేసుకునే మరియు అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని కూడా అందిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇంకా ఈకేవైసీ అవ్వక ఈకేవైసీ చేయించుకుందాం అన్నా కానీ మరి సాంకేతిక కారణాల వల్ల చాలామందికి డిలే అవుతుంది కదండి. అలాంటి వారు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క ఫేస్ అనేది స్కాన్ చేసుకుంటే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కంప్లీట్ చేసుకోకుండా ఉంటే మరి మనకి ఇరవై విడత డబ్బులు వేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉందండి. దీంతోపాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే ఇంకా ఈకేవైసీ చేయించుకోకుండా పెండింగ్లో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీరు యొక్క రైతు భరోసా కేంద్రాలకు కానీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి మీ యొక్క ఫేస్ని స్కాన్ చేసుకుని వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మరి రైతులకు ఎంతగానో ఉపయోగపడే ఈ కొత్త అప్డేట్ని కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందనమాట. రైతన్నులందరూ ఎవరు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఈ కొత్త ఫీచర్ని అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా దీని ద్వారా ఎంతో లబ్ధి చేకూరిపోతుందండి. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకాన్ని పొందాలంటే కనుక వెంటనే ఈకేవైసీ ప్రక్రియని ఈ విధంగా మీరు పూర్తి చేసుకున్నట్టయితే కనుక డబ్బులు అనేవి మీ అకౌంట్లకి వస్తాయన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.